ఆగస్టు శుక్రవారం రోజున ధనస్సు రాశి వారికి వీరు dabbu sahayam అనేది చేయబోతూ ఉన్నారు. అయితే ఆగస్టు ఒకటవ తారీఖు శుక్రవారం రోజున ధనస్సు రాశి వారికి ఎవరు dabbu sahayam అనేది చేయబోతూ ఉన్నారు, ధనస్సు రాశి వారికి ఏ విధమైనటువంటి sahayam అనేది andhuthundi అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి dabbu పరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోయి ఈ సమయంలో ఒక వ్యక్తి, మీరు నమ్ముకున్నటువంటి వ్యక్తి కాకుండా ఇతరులు మీకు dabbu sahayam చేస్తారు. అంటే మీ స్నేహితులే కానీ ఎవరైతే వారు వారిపైన ఫుల్గా నమ్మకం ఉంచి వారు మీకు sahayam చేస్తారు అని అనుకుంటున్నారో వారు sahayam చేయకుండా ఇతర వ్యక్తులు ఎవరైతే చెయ్యరు అనుకుంటున్నారో sahayam, అలాంటి వ్యక్తుల నుండి మీరు dabbu సహాయాన్ని పొందుతారు. ఇక ధనస్సు రాశి వ్యక్తులకి ఎప్పుడూ కూడా రాజకీయ రంగంలో మంచిగా రాణించాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అంటే రాజకీయంలో వీరికి ఎక్కువగా ఇష్టం ఉంటుంది, రాజకీయ రంగంలో చేరాలి అని, అలానే ప్రజలకి ఏదైనా ఒక sahayam చేయాలి అని, రాజకీయ రంగంలో వీరికంటూ ఒక మంచి గుర్తింపుని పొందాలి అని. ఇక ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాల యొక్క అనుకూలత అనేది ఈ సమయంలో ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. గ్రహాల యొక్క అనుకూలతతో మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని కూడా చెప్పుకోవచ్చు. అలానే మీకు స్నేహితులు ఖచ్చితంగా ఈ సమయంలో హెల్ప్ చేయటం జరుగుతుంది. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా ఈ సమయంలో మీకు అందుతాయి. ఈ యొక్క స్నేహితులు మీకు ఖచ్చితంగా కూడా ఏదో ఒక రకంగా హెల్ప్ చేయాలి అని చూస్తూ ఉంటారు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఏదో ఒక మేలుని అయితే పొందుతారు అని చెప్పుకోవచ్చు.
ధనస్సు రాశి వారికి వీరు అంటే వీరు ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు చిన్న వయసు నుండి కూడా వీరికంటూ సొంతంగా ఒక గుర్తింపుని పొందుతారు. సొంతంగా కష్టపడి అయినా సరే కానీ ఒక గుర్తింపుని మాత్రం ఖచ్చితంగా పొందుతారు అని చెప్పుకోవచ్చు. వీరు ఖచ్చితంగా వీరికంటూ ఒక గుర్తింపుని పొందుతారు. వీరు ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర చేయి చాచి అడగరు. ఎంత కష్టమైనా సరే భరిస్తారు. కానీ ఎవరి దగ్గర కూడా చేయి చాచి డబ్బులను అడగటం కానీ, అలానే ఎవరి దగ్గర కూడా డబ్బులను ఎక్స్పెక్ట్ చేయటం కానీ అనేది ఉండదు. ఇలాంటి ఒక మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే వీరికి ఏ రకమైనటువంటి కష్టాలు ఎదురైనప్పటికీ వీరు పొరపాటున కూడా అంటే ఎన్ని కష్టాలు ఎదురైనా సరే కానీ వీరు ఖచ్చితంగా కూడా అనుకూలంగా అంటే ఎన్ని కష్టాలు ఎదురైనా భయపడరు. ఏ సమస్యలు ఎదురైనా అస్సలు భయపడరు. ఏ సమస్యలు ఏ కష్టాలు ఎదురైనా అస్సలు అంటే అస్సలు భయపడరు అని చెప్పుకోవచ్చు. వీరు ఖచ్చితంగా కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అనేటటువంటి ఆలోచనతో కష్టపడుతూ ఉంటారు. నిరంతరం కూడా కష్టపడుతూనే ఉంటారు, శ్రమిస్తూనే ఉంటారు. శ్రమకు తగిన తగినటువంటి ప్రతిఫలం పొందే అంతవరకు కూడా శ్రమిస్తూనే ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అత్యంత ఉన్నతమైనటువంటి కోరికలు ఉంటాయి. అంటే ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకోవాలి అనే కోరిక ఉంటుంది. దానికి తగి తగినట్లుగానే కృషి చేస్తూ ఉంటారు. ఇలా వీరు ఉన్నతమైనటువంటి లక్ష్యాలను చేరుకోవటం కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. కష్టపడి అనుకున్నది సాధిస్తారు కూడా. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయం అయితే ఈ విధంగా అనుకూలంగా ఉంటుంది. మిత్రుల నుండి, స్నేహితుల నుండి ధన సహాయాన్ని పొందుతారు. స్నేహితులు ఈ ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోవాల్సింది ఎవరిని గుడ్డిగా నమ్మకుండా ఉండాలి. అలానే వీరికి వినూత్నమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎవరికి రానటువంటి కొత్త కొత్త ఆలోచనలు వీరికి ఎక్కువగా వస్తాయి. ఆ యొక్క కొత్త ఆలోచనలు అనేవి వినూత్నమైనటువంటి ఆలోచనలతో వీరు అందరి మనసులు కూడా దోచుకుంటారు. అంటే వీరు పనిచేసే స్థలంలో, కార్యస్థలంలో కొత్త ఆలోచనలతో వీరు అందరి మనసుని దోచుకోవటం అనేది జరుగుతుంది. అంటే వీరి యొక్క పై అధికారుల యొక్క మనసు కావచ్చు, అంటే వారి నుండి ప్రశంసలు పొందటం కావచ్చు, అలానే వీరి యొక్క తోటి స్నేహితులు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, వారందరి యొక్క మనస్సుని కూడా ఆకడుతూ ఉంటారు. అలా వినూత్నమైనటువంటి ప్రయత్నాలు చేసి. ఇక అంతేకాదు, వీరు జాతకంలో కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే కానీ జాతకాలను, గ్రహాలను ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, మన జాతకాలు కూడా ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఎందుకంటే మనం ఏ పూజ చేసినా, ఒక గృహప్రవేశం చేయాలి అన్న, ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా, ఏది చేయాలన్నా గ్రహాల యొక్క అనుకూలత ఉంటేనే చేస్తూ ఉంటాము. అలా మనకు గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉంటేనే మనకు సమస్యలు అనేవి ఉండవు. గ్రహ దోషాలు అనేవి తొలగిపోతేనే మనకు అదృష్టం అనేది పడుతుంది. గ్రహ దోషాల నుండి విముక్తిని పొంది ఈ సమయంలో ఈ రాశి వారు మంచి యోగాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. danassu రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచితనం ఎక్కువగా ఉంటుంది. మంచి చేయాలి అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, వీరు అనుకున్నటువంటిది సాధించేంత వరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించిన తర్వాతే నిద్రపోతారు. అలానే వీరి చుట్టూ ఉండేటటువంటి ఏ రకమైన సమస్యలు అయినా సరే వాటిని తొలగించుకోవటానికి కృషి చేస్తూ ఉంటారు. అంతే తప్ప అవి ఉన్నాయని చెప్పి బాధపడుతూ అలానే కూర్చోరు ఈ యొక్క రాశివారు. ఇక danassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రకమైనటువంటి ఫలితాలైతే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. danassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయం అయితే ప్రతికూల అనుకూల అనుకూల రెండు పరిస్థితులు ఉంటాయి. కానీ వీరి యొక్క తెలివితేటలతో ప్రతికూలమైనటువంటి పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చుకుంటారు. danassu రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు అనేవి చాలా బాగున్నాయి. గోచారం అయితే ఈ సమయంలో వీరికి అనుకూలంగా ఉంటుంది. ఈ అంతేకాకుండా ఈ రాశి వారికి ఇలా గోచార ఫలితాలు అనేవి అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. గ్రహాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అలానే వీరు ఇష్టదైవ ఆరాధన చేయటం వల్ల వీరికి మంచిగా మేలు అనేది జరుగుతుంది. ఇష్టదైవ ఆరాధనతో మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. danassu రాశి వారికి ఇలాంటి ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కొన్ని మీరు అనుకోనివి కూడా జరుగుతాయి, అద్భుతాలు కూడా జరుగుతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఆగస్టు ఒకటవ తారీఖు శుక్రవారం రోజున danassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.